గుడ్డు కర్రీ ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఎప్పుడులా కాకుండా కొత్త విధంగా, వేరే విధంగా తయారు చేసుకునే విధానము ఇప్పుడు మీకు చూపిస్తాము. మొత్తం ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మధ్యలో ఆపేస్తే మీకు అర్థం కాదు. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అందుకోసము తీసుకున్నాము ఆరు గుడ్లు, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తెల్లగడ్డ మొత్తము మిక్సీ పట్టుకున్నాము. ఉల్లిగడ్డలు ఒకటి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఐదు టమోటాలు ముక్కలు తరిగేసుకోండి. కొత్తిమీర ఒక చిన్న కట్ట. ఇప్పుడు కూర తయారీ విధానం చూద్దాం రండి. ఇందులో వేయించిన ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. కొద్ది కొత్తిమీర కూడా తయారు చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూర తయారు చేసే విధానం చూద్దాం రండి. బాండి పెట్టుకున్నాం. బాండి వేడి అయిన తర్వాత 2 స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడైన తర్వాత వేసేయి చూద్దాం. నూనె వేడైంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేద్దాం. ఉల్లిగడ్డలు కొద్దిగా దోరగా వేగనివ్వండి. ఇప్పుడు అల్లం పేస్ట్కు తయారు చేద్దాము. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేద్దాం. ఇప్పుడు టమోటా యాడ్ చేద్దాం. అలాగే ఒక చెంచా పసుపు యాడ్ చేద్దాం. అందుకే పూర్తిగా వీడియో చూడండి, మధ్యలో మధ్యలో వేసేయి మీరు మిస్ అవుతారు. అలాగే ఒక చెంచా ఉప్పు, సాల్ట్ యాడ్ చేద్దాం. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసి మూత పెట్టుకుందాం ఒక 2 నిమిషాలు.
ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుందాం. టమాటాలు అన్నీ ఇట్టా ఈ రకంగా మగ్గినాయి. మధ్యలో మధ్యలో కలిదిప్పుకుంటుండండి. నేను చెప్పినానని అటనే ఉంచుకుంటే అడుగంటుతుంది. 3 చెంచాల కారము యాడ్ చేద్దాం. ఇప్పుడు దాన్ని కూడా శుభ్రంగా కలుపుదాం. ఈ విధంగా శుభ్రంగా కలుపుకోండి. ఇప్పుడు ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, మసాలా యాడ్ చేద్దాం. మొత్తము గంటెతో కలిదిప్పండి. టమాటా, కారం, పసుపు, ఉప్పు, తాలింపు మొత్తము ఇలా మొత్తము మగ్గేదాకా అట్లా ఉంచుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాం. మూత పెట్టుకోండి. పక్కన వేరే బండి తీసుకొని 2 చెంచాలు ఆయిల్ వేసుకోండి. నూనెలనే ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేద్దాం. చిటికెడు పసుపు యాడ్ చేద్దాం. చిటికెడు కారం యాడ్ చేద్దాం. ఇది ముగ్గురు ముగ్గురు అయితే చిటికెడు వేసుకోండి, కొద్దిగా 6 మంది అయితే కొద్దిగా సగము స్పూన్ వేసుకోండి. ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందాం. మొత్తం ఈ విధంగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం బండి. నూనె వేడైన తర్వాత, ఇప్పుడు నూనె వేడైంది. గుడ్డు పగల కొట్టుకొని దాంట్లో వేయండి. ఒకదాని మీద ఒకటి వేయకుండా పక్కన సైడ్ సైడ్ వేసుకోండి.
ఈ రకంగా గుడ్లు నూనెలో కొట్టేసుకోండి. వాటిని ఇప్పుడే కదిలేయకుండా కొద్దిగా వేగిన తర్వాత తిప్పేయండి. ఇప్పుడు కర్రీ బాగా మగ్గింది కదా, ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక రెండు ఈ ప్రాసెస్ అయిపోయేంత వరకు దాన్ని మగ్గించుకోండి. కొద్దిగా ఈ రకంగా మగ్గిన తర్వాత కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేయకాకండి. ఒక గుడ్డు ఎంతైతే ఉందో గుడ్డు మోయిన కట్ చేసుకోండి, మన దోశ టైప్లో. ఆ రకంగా సపరేట్ సపరేట్గా ఒక్కొక్క గుడ్డు కట్ చేసుకోండి. కట్ చేసుకొని తిప్పేయండి. ఆ విధంగా తిప్పేసుకోండి అన్నీ. ఈ విధంగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేయండి. ఈ విధంగా ప్లేట్లో వేయండి. చూడండి, కర్రీ కూత టమోటా మొత్తం బాగా మగ్గింది. ఇప్పుడు ఈ రకంగా మొత్తం 6 గుడ్లు ఆమ్లెట్ టైప్ వేసుకున్నాము చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి అందులో ఇడుచుకుందాం. ఆ విధంగా ఒక్కొక్కటి వేద్దాము, కర్రీలో యాడ్ చేసుకుందాం మొత్తము. అందుకే వీడియో మొత్తం చూడండి, మధ్యలో మధ్యలో కట్ చేస్తే మీకు అర్థం కాదు కర్రీ. వీడియో మొత్తం చూసుకొని ఫాలో కావండి. ఇలా అయితే ఇలా చేసుకుంటే తిననోళ్ళు కూడా కర్రీ బాగా తింటారు. కొంతమంది ఉడకబెట్టుకున్నవి ఇష్టపడరు, కొంతమంది కూరల్ని ఎప్పుడు చేసుకుంటే కొద్దిగా కొంతమంది ఇష్టపడరు. ఈ రకంగా ఆమ్లెట్ టైపు కర్రీలో వేసుకుంటే ఈ మసాలాల్లో మగ్గుతుంది కాబట్టి బాగా టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. చిన్న మంట, మీడియం మంట మీద మగ్గించుకుందాం మూత పెట్టుకొని. మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకున్నాం కదా కూర, ఇప్పుడు ఈ విధంగా వచ్చుతుంది. ఒక 4 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేద్దాం. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద, లో ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. 2 నిమిషాలు అయిపోయిన తర్వాత బండి దింపేసుకోండి. కూర ఆడికి అయిపోయినట్టు లెక్క. అన్నంలో తింటే భలే ఉంటుంది. మూత పెట్టుకుందాం. లో ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గించుకున్నాం కదా, ఈ రకంగా వస్తుంది కూర. ఇంకా మసాలా మొత్తం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మీరు అన్నంలో వేసుకొని కమ్మగా తినొచ్చు. తిననోళ్ళు కూడా కమ్మగా తింటారు ఈ గుడ్డు కూర. వెరైటీగా ఉంటుంది కూర కూడా. బాగా నాకైతే భలే ఇష్టం అండి. మీరు ఎంతమంది ఇష్టమో నాకు కామెంట్ చేయండి, మా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఫాలో కావండి. జై హింద్.